హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ దొండకాయ కొబ్బరి కారం అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నంలోకి, చపాతీలోకి కానీ కూడా కాంబినేషన్ బాగుంటుంది. పప్పులోకి, పప్పు చారులోకి, రసంలో కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ అండి, ఒక లెవెల్లో ఉంటుంది. దీనికోసం ముందుగా మనం దొండకాయలని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోవాలండి. కొంచెం సన్న సన్న పీసులుగా పొడవుగా కట్ చేసుకుంటే త్వరగా ఫ్రై అయిపోతే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. రౌండ్ కన్నా ఇలా కట్ చేసుకుని చూడండి ఈసారి చేసినప్పుడు దొండకాయ ఫ్రై అనేది. కోసుకొని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండలు పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఆయిల్ కాగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోండి. ఈ పప్పులు అనేవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు తినేటప్పుడు ఫ్రై అనేది మనకి పంట కింద నలుగుతూ ఈ పప్పులు అనేవి చాలా బాగుంటాయండి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న దొండకాయ ముక్కలను వేసుకోవాలి. తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నామండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం మనం బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ ఒక టూ మినిట్ పాటు అలా ఫ్రై చేసుకుంటూ మధ్య మధ్యలో కూడా కలుపుకుంటూ ఉండాలి, అడుగంటకుండా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మూత అయితే పెట్టకండి, మూత పెడితే ఇంకా సాఫ్ట్ అయిపోతాయి, చాలా బాగుంటుంది. మూత పెట్టకుండా ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని చేస్తే దొండకాయ ఫ్రై అనేది. చూడండి, ఇదే విధంగా కలుపుతూ ఉంటాము మధ్య మధ్యలో. ఇప్పుడు నేను దీంట్లోకి కొబ్బరి కారం తయారు చేసుకుంటున్నాను అంటే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, కొబ్బరి తీసుకున్నానండి, ఎండు కొబ్బరి. మన కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు తీసుకున్నాను, ఒక ఐదు ఆరు ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. తీసుకొని ఒక పెద్ద వెల్లుల్లి గడ్డ ఉంటుంది కదండి, అవి పాయలుగా తీసుకొని ఈ విధంగా వేసుకొని మిక్సీ పట్టుకున్నాను మెత్తగా. ఈ పొడి అనేది మనం దీంట్లో వేస్తామండి. ఇప్పుడు ఈ పొడిని పక్కన పెట్టేసుకొని చూడండి, ఫ్రై అయ్యేంత వరకు దొండకాయను బాగా ఫ్రై చేసుకోవాలి. దొండకాయ ఫ్రై అనేది చాలా రకాలుగా చేస్తారండి. ఒకసారి నేను చెప్పిన విధంగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాము. చూడండి, దొండకాయలు అనేవి దాదాపు ఫ్రై అయిపోయాయండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే మనకు అడుగంటకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో కొబ్బరి కారాన్ని వేసుకోవాలండి. మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి కారాన్ని వేసుకుందాము. వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు అలా కలిపేసేయండి, ఫ్రై చేసేసుకోండి ఒక ఒక హై ఫ్లేమ్లో పెట్టుకొని.
రుచి సరిపో సాల్ట్ సరిపోకపోతే కొంచెం వేసుకోండి లాస్ట్లో, నాకైతే సరిపోయిందండి. అంతేనండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆపేసి మళ్ళీ మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవాలండి. చాలా బాగుంటుందండి ఇది. పప్పుచారులోకి కానీ రసంలోకి కానీ అన్నంలో ఉంటే అన్నంలో కలుపుకొని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పచ్చళ్ళలో కానీ ఎనీ కాంబినేషన్ అండి, సూపర్ ఉంటుంది దొండకాయ ఫ్రై. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. మన వీడియోలు మన ఛానల్లో రోజు డైలీ వీడియోస్ వస్తూ ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి, చూసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Please subscribe my channel.